Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే ఈ ఎద్దులైతే మన ఛానల్కు రావడం జరిగింది. ఎద్దులు వచ్చేసరికి అయితే కొత్తపల్లి లక్ష్మణ అన్న గారు కొత్తగా తేవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులైతే అక్షరాల లక్ష పదివేలు పడడం జరిగింది. యువతల ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఎద్దు అయితే ఆరు పళ్ళ మీద, అవతల ఎద్దు అయితే చిన్నగా ఉన్న ఎద్దు అయితే మాత్రం రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్, గెలాలు అయితే బాగానే వెళ్తున్నా ప్రస్తుతానికైతే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
తీసుకున్నాను లైవ్.
నువ్వే తీసుకురా, లైవ్ కాదు.
ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్
ఇక్కడ చేంజ్ చేసినా కూడా ఎంత మేలు.
పట్టుకో, తాడు పట్టుకో.
పంపించడానికి ట్రై చేయండి.
పట్టుకో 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 పట్టుకో.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి.
కానీ కానీ
ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
మనం ఎట్టుకూడదు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
మేము కొద్దిగా సరిపోతుంది. వేసుకో రౌండ్.
ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.
నిలబెట్టుకో, నిలబెట్టుకో. ఇంకా సట్ మరి బయటకు లోనికి పోయలేదు అంతకని.